BRS party నుంచి ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేస్తూ అధినేత కేసీఆర్ తీసుకున్న నిర్ణయంపైనే సర్వత్రా చర్చ జరుగుతోంది. Kavitha పొలిటికల్ జర్నీ ఒకసారి చూస్తే ముందుగా ఆమె పాలిటిక్స్పై అసలు ఇంట్రెస్ట్తో ఉండేవారు కాదు. హైదరాబాద్లోని వీఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చదివిన కవిత ఆ తర్వాత అమెరికా వెళ్ళిపోయి అక్కడ సదరన్ మిసిసిపి యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ పూర్తి చేశారు. తన అన్న కేటీఆర్ తరహాలోనే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో కవిత ప్రయాణం మొదలైంది. అయితే రెండు వేల ఆరు ప్రాంతంలో తెలంగాణ ఉద్యమం తీవ్ర రూపం దాల్చడంతో కవిత తిరిగి భారత్కు వచ్చేశారు. తన తండ్రి కేసీఆర్ సాగిస్తున్న తెలంగాణ ఉద్యమానికి మద్దతుగా రెండు వేల ఆరు రెండు వేల ఏడు ప్రాంతంలో తెలంగాణ జాగృతిని స్థాపించి తెలంగాణ సాంస్కృతిక పునరుజ్జీవనానికి కృషి చేశారు. రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ ప్రకటన, రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తర్వాత జరిగిన ఎన్నికల్లో కవిత తనకు ఇష్టం లేకున్నా నిజామాబాద్ ఎంపీగా పోటీకి దిగారు. మంచి మెజారిటీతో అయితే గెలిచి పార్లమెంట్కి వెళ్లారు. తర్వాత అప్పటి టీఆర్ఎస్ ముందస్తు ఎన్నికలకు వెళ్లడంతో రెండోసారి కవిత ఎంపీగా పోటీ చేయాలని ఆదేశాలందాయి. అయితే ఇది కవితకు ఇష్టం లేదని, ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నారని, కానీ పార్టీలోనే అందుకు కొంతమంది ఆమెకు అడ్డం పడ్డారని చెబుతారు. రెండోసారి ఎంపీగా పోటీ చేసి అనూహ్యంగా ఓటమి పాలయ్యారు కవిత. ఆ తర్వాత జరిగిన ఎమ్మెల్సీ బైపోల్లో లోకల్ బాడీ ఎమ్మెల్సీగా గెలిచి మండలికి వెళ్లారు. మండలి నుంచి ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాతైనా మంత్రివర్గంలో స్థానం ఆశించిన కవిత అది దక్కకపోవడంతో మనస్తాపానికి లోనయ్యారని సన్నిహితులు చెబుతారు. ఈలోగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె పేరు వినిపించడం, తదనంతరం జరిగిన పరిణామాలు కవిత ప్రతిష్టను మసకబార్చాయి. తీహార్ జైలులో ఆరు నెలల పాటు ఉన్న కవిత తిరిగి వచ్చిన తర్వాత సొంత పార్టీపైనే విమర్శలు మొదలుపెట్టారు. ఎంపీగా తన ఓటమికి బీఆర్ఎస్ఏ కారణమని చెప్పిన కవిత ఇటీవల చేసిన రెండు అమెరికా ప్రయాణాలతో పార్టీకి పూర్తిగా దూరమయ్యే పరిస్థితులను ఎదుర్కొన్నారు. మొదటిసారి కేసీఆర్కు కవిత రాసిన లెటర్ లీక్ అవడంతో కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయని కామెంట్స్ చేసిన కవిత రెండోసారి అమెరికా ప్రయాణ సమయంలో ఆమెకున్న ఏకైక సింగరేణి కార్మిక సంఘ అధ్యక్ష పదవిని కోల్పోయారు. కేవలం జాగృతి అధ్యక్షురాలుగానే కొంతకాలంగా గులాబీ కండువా పక్కన పెట్టేసి కనిపిస్తున్న కవిత సోమవారం కాళేశ్వరం అవినీతిలో హరీష్ రావు santosh ఉన్నారంటూ చేసిన సంచలన ఆరోపణలతో ఏకంగా సొంత తండ్రి పెట్టిన పార్టీ నుంచే సస్పెన్షన్ వేటుకు గురయ్యారు.